కానీ ఇక్కడ మనకి విభజన చట్టం అట్లా జరగల. భావోద్వేగాల మీద మధ్యన పుట్టినటువంటి విభజన చట్టంలో కేంద్రం ఆ హక్కును లాక్కుంది. ఎలా అంటే కేంద్రం అందులో మెన్షన్ చేసింది ఏంటంటే, విభజన చట్ట ప్రకారం రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విడిపడుతోంది. సో అండ్ సో జూన్ 2వ తారీఖు 2014 నుంచి ఈ విడిపడేటటువంటి రాష్ట్రానికి హైదరాబాద్ రాజధానిగా ఉంటుంది. ఇది రాసి ఇచ్చారు అక్కడ విభజన చట్టంలో రాయబడింది. హైదరాబాద్ కేంద్రంగా రాజధాని తెలంగాణకి ఇచ్చినట్టు. అంటే కేంద్రం చెప్తోంది దాన్ని. అక్కడ ఏం తీర్మానం చేశారు అందులో? ఏం లేదు కదా. విభజన చట్ట ప్రకారం హైదరాబాద్ని తెలంగాణ రాజధానిగా రాయబడింది. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో రాజధాని డిసైడ్ చేసుకుంటుంది అన్నటువంటి విషయాన్ని అందులో మెన్షన్ చేశారు. అంటే అక్కడ ఆంధ్రప్రదేశ్కి ఇంకా టు బీ క్యాపిటల్ అన్నటువంటిది చెయ్యాల్సి ఉంది అని రాసుకొచ్చారు. అప్పుడు ఏం చెయ్యాలి? మనకి 10 సంవత్సరాల పాటు ఏది ఆ రోజు నుంచి 10 ఏళ్ల లోపు అని మెన్షన్ చేశారు. లాస్ట్ ఎండింగ్ పీరియడ్ 10 years అన్నారు. అంటే 10 ఏళ్ల దాకా హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అని రాశారు. 10 ఏళ్ల తర్వాతన ఆటోమేటిక్గా తెలంగాణ రాజధాని హైదరాబాద్ అని రాశారు. అంటే అంతకుముందు తెలంగాణ.